Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Ramakrishna Prabha YouTube channel వీక్షకులకి నమస్కారం, స్వాగతం. ప్రపంచాన్ని కోవిడ్ నైన్టీన్ ఒక ఊపు ఊపేసింది. సరే, దీనికన్నా కూడా భయంకరమైనటువంటి ఒక వ్యాధి మానవజాతిని పీడిస్తున్నటువంటి వ్యాధి ఉంది. అది ఏమిటంటే ఇతరులలో దోషాలు వెతకటం, ఫాల్ట్ ఫైండింగ్ నేచర్ అంటాం. ప్రతి విషయంలోనూ అవతల వాళ్ళలో దోషం వెతకటం, ఇది ఒక భయంకరమైనటువంటి జాడ్యం అన్నమాట. సరే, దీన్ని ఎలా వదిలించుకోవాలనే దానికి మనం కొన్ని ఉదాహరణలు చూద్దాం. శ్రీ శారదామాత దగ్గర గోలప్మ అని చెప్పి ఒక ఆవిడ భక్తురాలు ఉంటూ ఉండేది ఆమెతో పాటు. సరే, ఒకరోజు ఆ గోలప్మ పని అమ్మాయి రావటం కొంచెం ఆలస్యం అయితే ఆమె మీద కేకలు వేస్తోంది. ఆలస్యంగా వచ్చావేమిటని కేకలు వేస్తోంది. అది శారదామాత వినటం జరిగింది. విని, ఏమిటి గోలప్, ఎవరు ఎందుకు అలా కేకలు వేస్తున్నావు ఎవరిని అంటే, ఏమిటి ఆమె చేసిందంటే, మీకు చెప్పే ప్రయోజనం ఏముంది, మీకు ఇతరుల్లో దోషాలు ఏం కనిపించవు కదా, మీకు చెప్పే ప్రయోజనం ఏమిటి అందిట. అంటే శారదామాత అన్నారట, నే ఒక్కదాన్ని దోషాలు వెతకపోతే ఏమన్నా నష్టమా, ప్రపంచంలో అందరూ ఇతరుల దోషాలు చూస్తూనే ఉన్నారు, నే ఒక్కదాన్ని వెతకపోతే ఏమిటి నష్టం అందిట ఆవిడ. అలాగే ఇంకో సంఘటన ఏమిటంటే, ఓసారి బహుశా నివేదిత అనుకుంటా చక్కగా లేసులతో అల్లి ఒక గుడ్డ మీద లేసుతో అల్లింది శ్రీకృష్ణుడి యొక్క చిత్రాన్ని అల్లి తీసుకొచ్చి దాన్ని శారదాదేవికి బహుమతిగా ఇచ్చిందట. ఇస్తే ఆవిడ అది చూసి ఎంతో మురిసిపోయింది. ఆ చుట్టూ ఉన్నటువంటి మిగతా భక్తురాళ్ళందరికీ చూపించి, అబ్బా చూడండి ఎంత చక్కగా అల్లిందో, జీవం ఉట్టిపడుతోంది అని చెప్పి ఆ చిత్రాన్ని, ఆ లేసుని తల మీద పెట్టుకుని ఆవిడ నమస్కారం చేసింది. సరే, ఈలోపు గోలప్మ వచ్చింది అక్కడికి. వచ్చేసరికి, చూడు గోలప్ ఎంత బాగా అల్లిందో ఈవిడ అని చెప్పి ఆ చిత్రం, ఆ లేసు అల్లినటువంటి ఆ గుడ్డని యోగిని మాకు ఇచ్చిందట. ఆవిడ జాగ్రత్తగా పరిశీలించి బాగా తీక్షణంగా, ఒక చెయ్యి కొంచెం లావుగా ఉంది అందట. అంటే గోలపు చాలా అనుభవజ్ఞురాలు, చాలా ఆమె తయారు చేస్తున్న వస్తువులు చాలా గురుమహారాజు కూడా వాడేవారు, చాలా అనుభవజ్ఞురాలు, అందుకని అట్లా అంది అని చెప్పి అక్కడికి సర్ది చెప్పి, ఆ తర్వాత ఇదే ఉదంతాన్ని యోగిని మాగి చెప్పిందట. యోగిని మాగి చూపించింది ఈ చిత్రాన్ని, ఈ లేసుని. ఆవిడ చాలా బాగుంది ఇది అని చెప్పి ఆవిడ కూడా మెచ్చుకుంది.
అప్పుడు అందట శారదామాత ఆ యోగిని మాతో గోల పిల్ల అంది, ఒక చెయ్యి లావుగా ఉందని చెప్పింది. అంటే ఆ మాటలేం పట్టించుకోకండి అందట యోగినమ్మ. అంటే కొంతమందికి ఏమిటంటే తప్పులు వెతకటమే పనిగా ఉంటుంది. వంద మంచి తొంభై తొమ్మిది మంచి ఉన్న లక్షణాలు ఉన్నప్పటికీ కూడా ఒక ఏదన్నా చిన్న దోషం ఉంటే దాన్నే వెతుకుతారన్నమాట. ఇది ఒక భయంకరమైనటువంటి జాడ్యం. ఈ జాడ్యాన్ని కనుక మనం వదిలించుకోకపోతే ఏమవుతుందంటే అదే నేచర్ మనకు అలవాటైపోయి దోషాలు వెతికేటటువంటి నేచరే అలవాటైపోతుంది మనిషికి. కాబట్టి ఇప్పుడు ఈ శారదామాతని మనం ఆదర్శంగా తీసుకుని ఇతరుల్లో దోషాలు వెతకటం కనుక మానేసినట్లయితే మనకి మనశ్శాంతిగా ఉంటుంది. అందుకనే శారదాదేవి ఆవిడ చివరి సందేశంగా చెప్తారు. అమ్మాయి, ఒక భక్తురాలికి చెప్తారు, అమ్మాయి నువ్వు మనశ్శాంతి కావాలి అంటే ఇతరుల్లో దోషాలు ఎన్నకు, అందుకు బదులుగా నీలో ఉన్న దోషాలు ఏమిటో నువ్వు తెలుసుకో అని ఆవిడ చివరి సందేశంగా చెప్తారు. కాబట్టి మనం ఆ సందేశాన్ని మనసుకు పట్టించుకుని ఈ ఇతరులలో దోషాలు వెతకటం అనేటటువంటి భయంకరమైన జాడ్యాన్ని నుంచి బయటపడితే అది మనకి ఇతరులకి కూడా చాలా మనశ్శాంతిగా ఉంటుంది. అందుకు మనం మన శాయశక్తుల ప్రయత్నం చేద్దాం. నమస్కారం.